శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే మూడు రోజులు ముందు, ఆ మూడు రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. మూడు రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మి ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి. దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు. కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు. కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ కని చెప్పే కన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది. ఇక కమలాత్మిక యజ్ఞం ఏదైతే ఉందో ఇది సామాన్య యజ్ఞం, అంటే కమలాత్మిక అమ్మవారి యజ్ఞం చేయబోతున్నాము. ఇందులో ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో, మీ నామగోత్రాలతో చేయించుకోవాలనుకుంటున్నారో తప్పకుండా చేయించుకోండి. ఇందులో ఈ వాళ్ళకేంటంటే మహాలక్ష్మి అమ్మవారిది బీసా యంత్రం అయితే ఇవ్వడం జరుగుద్ది. ఎలా అయితే దుర్గా అమ్మవారిది బీసా యంత్రం ఉంటుందో అలాగే మహాలక్ష్మి అమ్మవారిది కూడా బీసా యంత్రం ఉంటుంది. హిందీలో ఒక కహావతం ఉంది, జిస్కే పాస్ హో బీసా ఉసే క్యా కరే జగదీశ. అంటే బీసా యంత్రం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళని ఎవరు ఎప్పుడు ఏం చేయరు. ఇంతకీ అది సిద్ధి అయి ఉండాలి, అది మీ పైన పూజించే ఉండాలి. ఇది కూడా మనం నిర్మితం అంటే చేయబోతున్నాం, సిద్ధి చేయబోతున్నాము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లక్ష్మి డబ్బు వస్తుంది కానీ డబ్బు నిలబడట్లేదు, అలాంటి వారి కోసం ఈ వ్యాపార వృద్ధి కవచం తీసుకోండి. అష్టలక్ష్మి కావచ్చు, కమలాత్మిక కావచ్చు. ఈ దీపావళి పండుగ రోజున విశేషంగా ఏంటంటే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటాయి. కానీ ఈ సమయకాలం ఏదైతే ఉందో దీపావళి పండుగ ఇది సమయము విశేషంగా ఆ టైం సిద్ధి కాలం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అవసరమైనట్లయితే నేను వ్యాపార వృద్ధి పోట్లు అయితే ప్రతి ఒక్క వ్యాపారకు తీసుకోవడం చెప్పడానికి సలహా ఇస్తున్నాను. ఈ అష్టలక్ష్మి కవచం కేవలం ఎవరు తీసుకోండి తెలుసుకోండి. ఎవరిదైతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ కావచ్చు, పెద్ద పెద్ద కాలేజెస్ కావచ్చు, అంటే పెద్ద పెద్ద ఏవైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళకి అష్టలక్ష్మి కవచం చాలా చాలా పవర్ఫుల్ హెల్ప్ అయితే అవుద్ది. ఇక సామాన్య గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లక్ష్మీ బీసా యంత్రం పెట్టుకోండి, బాగుంటుంది. ఇక పెద్ద వ్యాపారం పోట్లు ఏదైతే ఉందో అది అంటే ఎవరు కూడా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు పెట్టుకోగలుగుతారు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇప్పటి అంటే ఇక పైన రాశి ఫలాలు ఏవైతున్నాయో ఒక్క నిమిషం కాకపోయినా మూడు నిమిషాలు చేయబోతున్నాను. ఈ మూడు నిమిషాలు రాశి ఫలాలు ఉండడం వల్ల కొద్దిగా డైలీ అవుతుంది, ఏమనుకోకండి. ఆ వన్ మినిట్ రాశి ఫలాలు చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే టైం తక్కువలో ఎక్కువ, అంటే ఆ ఒక్క నిమిషం లోపలనే పన్నెండు రాశుల గురించి చెప్పాలి. అది కొందరికి సరిగ్గా అర్థం కాలేకొచ్చింది. కాబట్టి ఈ మూడు నిమిషాలు నాలుగు నిమిషాల లోపల ప్రత్యేకంగా ఏంటంటే ప్రతి ఒక్క రాశి గురించి ఒక్క రెండు మూడు విష పాయింట్లు చెప్పినా కూడా పర్వాలేదని అందరు చెప్తున్నారు. దానివల్ల ఇది ఇలా చేయడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది చూసుకుందాం. ఈ రోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే రేవతి నక్షత్రం ఉండబోతుంది. మంగళవారం ఈ రోజు పున్నమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత ప్రతిపద పాడ్యమి తిథి మొదలవబోతుంది. చంద్రుడు ఈ రోజు మీన రాశిలో ఉన్నాడు. మీన రాశిలో ముందు నుంచి చూసుకున్నట్లయితే శనిదేవుడు ఉన్నాడు. శనిదేవుడితోటి చంద్రుడి కలయిక ఉండడం వల్ల ప్రతి ఒక్క వ్యక్తికి ప్రత్యేకంగా అవుతుంది ఏంటంటే మానసికంగా కొద్దిగా ఏదో ఒక విషయం పట్ల సరిగ్గా ఉండలేకపోతుంటాడు. ఏంటి మానసికంగా ఏదో ఒక విషయం పట్ల సరిగ్గా ఉండలేకపోతుంటారు. కాబట్టి చంద్రుడు మనసు కారకుడు, శనిదేవుడు కర్మకారకుడు. మనసు లోపల పని గురించి ఒక బెంగ అయితే తప్పకుండా ఉంటుంటది. ఇది ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటది, కానీ మారుతూ ఉంటది. ఏంటంటే మారడం అంటే అంటే ప్రతి ఒక్క వ్యక్తికి రిజల్ట్స్ వేరే వేరేలా అయితే చూడడం జరుగుద్ది. భావానుసారంగా దాని రిజల్ట్స్ కూడా మారుతాయి. మేషరాశి, Simha Rasi అలాగే Dhanusu Rasi వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రుడు మోక్ష త్రికోణ స్థానం లోపలైతే ఉండబోతున్నాడు. ద్వాదశ స్థానంలో, చతుర్థ స్థానంలో అలాగే అష్టమ స్థానంలో ఉండబోతున్నాడు. ఇది చూసుకున్నట్లయితే మీరు మేష, సింహ అలాగే Dhanusu Rasi వారు కొన్ని విషయాల లోపల అతి జాగ్రత్తగా తప్పకుండా వహించాలి. ఎలాంటి విషయాల్లో తొందరపాటు అస్సలు చేయకూడదు. ఎవరి గొడవల లోపల వెళ్ళకూడదు. నిన్నటి రోజు లోపల నిన్నటి రోజు ఏదైతే మీరు పని సగం చేసి వదిలేశారో ఈ రోజు ముందు ఆ పనిని పూర్తి చేయండి. ఈ రోజు కూడా ఆ పనిని అలాగే అపూర్ణంగా వదిలేసినట్లయితే రేపు మళ్ళీ పూర్తి చేయాలి. అంటే పట్టుకున్న పని పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ వారం అనుకున్న పని అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ బద్ధకం వల్ల కావచ్చు, కొద్దిగా అవ్వలేకపోతుందని వదిలేయడం కావచ్చు, అది అలా చేయకండి. ఖచ్చితంగా పట్టుకొని గట్టిగా ముందుకు తీసుకెళ్ళండి, తప్పకుండా వచ్చి తీరుద్ది. కొద్దిగా స్ట్రగల్ చేయాల్సి వచ్చుద్ది, కానీ రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడగలుగుతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. డబ్బు వ్యవహారం లోపల అతి జాగ్రత్తగా, ఖర్చులు పెరుగుతున్నాయని భయపడకండి. ఆ ఖర్చు ఫ్యూచర్ లోపల మీకోసం మంచిని మేలు చేస్తుంది. Vrushabha Rasi, Kanya Rasi అలాగే Makara Rasi వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు చాలా బాగానే చెప్పుకోవచ్చు.
లాభ త్రికోణ స్థానం లోపల ఈ గోచర సమయంకాలం చంద్రుడు శని ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల అతి ఆలోచన ఇది పాజిటివ్ వైపు వైపు మీకు తీసుకెళ్ళబోతుంది. Vrushabha Rasi, Kanya Rasi అలాగే Makara Rasi వారికి ఈ రోజు చూసుకున్నట్లయితే ఆలోచన ఏదైతే ఉందో పాజిటివ్ వైపు ఉంది. కానీ విత్ ఎలా ఉండబోతుంది ఏంటంటే ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా ఏదో ఒకటి కొత్తది చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ముందుకెళ్ళాలని ఏదైతే ఆలోచన ఉందో అది రోజు కొద్ది గట్టిగా ఉండబోతుంది. దాని సహకారంతో కనుక కొద్దిగా మీరు ఎక్కువ ఆలోచించినట్లయితే ఆ ఆలోచన నుంచి మీకు చిన్న ఉపాయం కూడా ఈరోజు మీకు కనపడుద్ది. దాని ఆధారంగా మీరు ముందుకెళ్ళండి, తప్పకుండా మీరు చేస్తున్న పని లోపల విజయం పొందగలుగుతాడు. రేవతి నక్షత్రం బుధుడిది నక్షత్రం. బుధుడు కనుక చూసుకున్నట్లయితే తులారాశిలో ఉన్నాడు. ఈ గోచర సమయం మీకోసం చాలా మేలుగా ఉండబోతుంది. బుద్ధి తెలివితో ఆలోచించండి, అనుకున్న పనులు అయ్యే అవకాశాలు అయితే వృషభ, కన్యా, Makara Rasi వారికి కనపడుతూనే అని రోజు మీకోసం బాగానే ఉండబోతుంది. Mithuna Rasi, Tula Rasi అలాగే Kumbha Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. కర్మ త్రికోణం లోపల చంద్రుడు శని కలయిక ఉండడం వల్ల, అర్థ త్రికోణం లోపల శని చంద్ర కలయిక ఉండడం వల్ల, రుణ త్రికోణం లోపల శని చంద్ర కలయిక ఉండడం వల్ల డబ్బు పరంగా కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, అలాగే హెల్త్ పరంగా కావచ్చు, ఈ రోజు కొద్దిగా దాని పట్ల ఎక్కువ దృష్టి పెట్టే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అని దృష్టి పెట్టిన తర్వాత దీని రిజల్ట్స్ అవుట్పుట్ పాజిటివ్ వచ్చుద్దా నెగటివ్ వచ్చుద్దా అంటే పాజిటివ్గానే ఉండబోతుంది. ఇంతకీ ఏంటంటే ప్రత్యేకంగా ఈరోజు Mithuna Rasi వారికి కొద్దిగా వర్క్ పట్ల ఏదో ఒక విషయం పట్ల కొద్దిగా అంటే బాధ, మనసులో ఒక ఉదాసమైన స్థితి అయితే ఉండబోతుంది. Tula Rasi వారికి అలా కాదు. Tula Rasi వారి పరిస్థితి వేరేలా ఉంటుంది. వాళ్ళ ఈ రోజు ఆలోచన ఏంటంటే ఒక టార్గెట్ అనుకున్నారు, ఆ టార్గెట్ రీచ్ అవుతానా కానా దాని పట్ల ఈ రోజు ఒక బెంగ అయితే ఉంటుంది. కానీ పర్వాలేదు, మీరు టార్గెట్ రీచ్ అయినా కాకపోయినా మీరు అంతవరకు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది మీకు తప్పకుండా పాజిటివ్ ఉంటుంది. Kumbha Rasi వారు కనుక చూసుకున్నైతే Kumbha Rasi వారికి ఈరోజు కొద్దిగా అర్థపరంగా అంటే ఫైనాన్స్ పరంగా కొద్దిగా ఆలోచన పెరగబోతుంది. ఈ ఆలోచన మీకోసం కనుక చూసుకున్నట్లయితే ఓకే పర్వాలేదు. భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరము. ఈ రోజు ఎవరికి అబద్ధము అస్సలు మీరు చెప్పకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఎవరు మిమ్మల్ని ఏమో అస్సలు అనుకోరు. బాగుంది నార్మల్గా. Karkataka Rasi, Vrischika Rasi అలాగే Meena Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగా అని చెప్పుకోవచ్చు. చూడండి, నిన్నటికంటే ఈ రోజు బాగుందా బాగాలేదా అని వదిలేసిన ఆ విషయం పట్ల వదిలేసిన కన్నా ఈ రోజు మీరు చేయాల్సింది ఏంటి ముందు అది తెలుసుకోండి. ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టండి, చాలా బాగా ముందుకెళ్ళుద్ది. అలాగే ఈ రోజు ఇత పూర్వం చేయలేని ప్రయోగాలు అంటే వర్క్ లోపల మెథడ్స్ కావచ్చు, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. అంటే ఇన్ని రోజులు మీరు కేవలం ఆలోచించారు కానీ దాని పట్ల పని చేయలేదు. ఇక ఈ రోజు నుంచి కొద్ది దానిపైన పని చేయండి, అనుకుని జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు కొద్ది కోపం వచ్చుద్ది, కోపం లోపల అసలు అరే చ్చా ఇంత చేస్తున్నా అవ్వట్లేదు, అంతా అనుకున్న కూడా జరగట్లేదు అని అనిపించవచ్చు. కానీ ఇది కాక నిరుత్సాహం పొందకండి, గట్టిగా చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఆలోచనలు వేరే వేరేలా వస్తుంటాయి. మీది బ్రాహ్మణ రాశి కాబట్టి మీకు కూడా ఆలోచనలు వస్తుంటాయి, అది వేరేలా ఉంటాయి. దాని పట్ల పని పెట్టుకోండి. ఈరోజు బాగానే ఉంది. కొద్దిగా ఏంటంటే మనసు లోపల ఏదో ఒక రకమైన తెలియని ఒక బాధ అయితే ఉంటుంది. ఆ బాధ ఎవరితోనైనా పంచుకోండి, అప్పుడే ఆ బాధ తగ్గుతుంది. మీలో మీరు కనుక ఉన్నట్లయితే ఆ బాధ పెరిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈరోజు కర్కాటక వృశ్చిక మీన రాశి వారికి పర్వాలేదు, నార్మల్ అని చెప్పుకోవచ్చు. ఇంతకేంటంటే ఈరోజు మొత్తం దృష్టి క్షేపణ మీ పైన ఉండాల్సింది. ఈరోజు ప్రతి ఒక్కరూ చూసుకున్నట్లయితే కనకధార స్తోత్రాన్ని, అలాగే కుదిరినట్లయితే రాత్రి సమయకాలం లోపల ఇంట్లో లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. ఇప్పుడు నేను ఏదైతే ప్రకారంగా ఈ టైం తీసుకొని చెప్పానో ఇది మీకు ఇష్టం ఉందా లేదా నాకు కమెంట్ లోపల తప్పకుండా మీరు చెప్పడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.